Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఈజీగా, టేస్టీగా, అన్నిటికంటే ముఖ్యంగా హెల్తీగా రాగిపిండి dumplings ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ఇందుకోసం ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఈ మిశ్రమం దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. సో ఒక కప్పు రాగిపిండిలో నుండి నాలుగు స్పూన్ల రాగిపిండి మరొక బౌల్లో తీసుకోవాలి. ఈ నాలుగు స్పూన్ల రాగిపిండిలో వచ్చేసి ఇలాగ వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. సో ఈ గిన్నెలో వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది అనమాట. సో ఇలాగ ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిగిలిన రాగి పిండిలో ఇలా ఉడికించుకొని పెట్టుకున్న రాగి ముద్దని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే మీకు ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఒక రెండు స్పూన్ల బెల్లం సిరప్ని వేసుకోవచ్చు. సో మనం ముందుగా బెల్లంని కరిగించుకొని కొబ్బరి వేసుకున్న మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, సో అప్పుడే బెల్లం సిరప్ని ఒక రెండు స్పూన్లు పక్కన పెట్టుకొని దాన్ని ఇందులో కలుపుకోవచ్చు అనమాట. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ ఏమైనా అవసరం అవుతాయి అనుకుంటే గోరువెచ్చగా ఉన్న వాటర్ని చిలకరించుకుంటూ ఇలా కలుపుకోవాలి. సో చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా రాగి ముద్దను తీసుకొని సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. ఎడ్జెస్న ఇలా విరిగిపోకుండా సరి చేసుకుంటూ వేసుకొని ఇలా మిడిల్లో వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ అన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కష్టం అనిపించవచ్చు. మనం మోమోస్ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో ఇలాగా చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో మొత్తం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న రాగి dumplings ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. సో టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. సో టెన్ మినిట్స్ తర్వాత ఎలా ఉడికాయో చూసేద్దాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చూడటానికి chocolate dumplings ఉండే హెల్దీ రాగి పిండి dumplings రెడీ అయిపోయాయి. సో ఎలా ఉన్నాయో మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.